Hey guys, good morning. Tally Lokesh YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీ ముందరికి ఒక వీడియోతో వచ్చాను. అది ఏమిటి అంటే Mi super bass wireless headset unboxing and review గురించి క్లియర్ కట్గా మీకు చెప్పడం జరుగుతుంది. సో దీనిని మనం ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ యూజ్ చేసుకోవచ్చు, ఏ పర్పస్ కోసం యూజ్ చేయొచ్చు, దాని మోడల్ ఎలా ఉంటుంది, ఓకే, దాని కలర్స్ ఏ విధంగా ఉంటుంది, ఎందుకు పర్పస్ కోసం దీన్ని యూజ్ చేయాలి, ఓకే, దీని యొక్క ప్రైస్ ఎంత ఉంటుంది అనేది మనకి క్లియర్ కట్ గా చూపించడం జరుగుతుంది. చూసారా? సో ఎంఐ వైర్లెస్ హెడ్ ఫోన్ దీని గురించి క్లియర్ కట్ గా ఇప్పుడు అన్బాక్సింగ్ రూపంలో మీకు చెప్తాను. ఓకేనా, వీడియోలోకి వెళ్దామా? హే గైస్, ఇప్పుడు చెప్పాను కదా, so unboxing and review Mi super bass wireless headphones. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి 20 hours of playback time ఇచ్చాడు. అంటే మనకి 20 అవర్స్ వరకు దీన్ని యూజ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. 40 mm డైనమిక్ డ్రైవర్ ఇచ్చారు అండ్ లైట్ కంఫర్టబుల్ ఫిట్ ఇచ్చారు. బ్లూటూత్ వచ్చేసి 5.6 రేంజ్ ఇచ్చాడు. సో యాజ్ యూజువల్గా ఇది ఇన్నోవేషన్ ఫర్ ఎవ్రీ వన్, అంటే ఇలా కొత్తగా మోడల్ చేసి చూపించినట్టుగా ఉంటుంది. సో దీని యొక్క కలర్ ఈ విధంగా ఉంటుంది. మనకి దీంట్లో 2 టైప్స్ ఆఫ్ కలర్స్ ఉంటాయి, black and red and black and మనకి ఎల్లో కలర్ ఇచ్చారు. ఓకే, ఇక్కడ చూడండి, Mi super bass wireless headphone అని ఇచ్చారు క్లియర్ కట్గా. తర్వాత ఇక్కడ మనము ఇక్కడ చూసుకున్నట్లయితే దీని యొక్క ఫీచర్స్, ప్రోడక్ట్ హెడ్ ఫోన్స్ అని ఇచ్చాము, ఛార్జింగ్ పోర్ట్, మైక్రో USB ఇచ్చారు. తర్వాత బ్లూటూత్ 5.0 ఇచ్చున్నారు, ప్లేబ్యాక్ టైం 20 అవర్స్. తర్వాత కలర్ బ్లాక్ అండ్ గోల్డ్ ఉంది, ఇన్పుట్ 5 వాల్ట్ ఇచ్చారండి క్లియర్ కట్గా. తర్వాత దీని వెయిట్ 150 గ్రామ్స్ ఇచ్చున్నారు. దీనికి వైర్లెస్ రేంజ్ వచ్చేసి 10 మినిట్స్ ఇచ్చున్నారు. ఛార్జింగ్ టైం 2 అవర్స్ అనేది మనం కంపల్సరీగా పెట్టుకోవాల్సి వస్తుంది. ఓకే, సో అది దీనికి సంబంధించిన ఫీచర్స్ అన్ని ఇక్కడ క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ బార్ కోడ్ ఇచ్చారు, దీని యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ ఇవన్నీ క్లియర్ కట్గా ఇచ్చున్నారు. ఓకే, మెటీరియల్ వచ్చేసి మనకి ప్లాస్టిక్ అండ్ PU అని ఇచ్చున్నారు. MRP rate చూస్తే మనకి 2199 ఉంది. బట్ కానీ మనకి మార్కెట్లో కానీ అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ 1799కి దొరుకుతుంది. ఓకేనా, ఫ్లిప్కార్ట్లో. ఓకే, అమెజాన్లో అయితే మనకి 600 1699కి దొరుకుతుంది అవైలబుల్లో. ఓకే, సో అది ఒకసారి దీని యొక్క ప్రివ్యూ అనేది చూపిస్తాను చూడండి. ఓకే, యా గైస్ చూడండి, ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూద్దామండి. సో ఇటు పక్క ఏమైతే ఇవ్వలేదు, దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. సో దీంట్లో ఉన్న ఫీచర్స్ మనము బ్లూటూత్తో పాటు వైర్ కూడా సంబంధించి ఏమైనా ఇచ్చున్నారు అనేది చెక్ చేద్దాం.
సో ఇక్కడ చూడండి, మనకి ఒక పోర్ట్ ఇచ్చాడండి. అంటే ఇప్పుడు మనకి మొబైల్ ఛార్జర్ ఏదైతే ఉంటుందో దానికి యూజ్ చేసి దీనికి ఛార్జింగ్ అడాప్టర్ ద్వారా మనం ఛార్జింగ్ అనేది పెట్టుకోవాల్సి వస్తుంది. Okay done. దీని లెంత్, ఓకే లెంత్ కూడా పర్లేదు, బాగానే ఇచ్చున్నారు. తర్వాత చూస్తే మనకి ఒకవేళ బ్లూటూత్ ద్వారా అయినా సాంగ్స్ వినొచ్చు, లేదంటే ఈ పోర్ట్ ద్వారా మనం సాంగ్స్ వినడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, ఛార్జింగ్ పెట్టుకోవడానికైనా కావచ్చు, తర్వాత వేరే వేరే రకాలుగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు చూపిస్తాను. ఓకే, తర్వాత మాన్యువల్ ఇచ్చున్నారండి. ఎలా యూజ్ చేయాలి దీన్ని, ఏ పర్పస్ కోసం యూజ్ చేయాలి, ఎందుకు పర్పస్ కోసం యూజ్ చేయాల్సి వస్తుంది అనేది క్లియర్ కట్గా మాన్యువల్ కూడా ఇచ్చున్నారు. Okay done. ఇప్పుడు ఒకసారి చూద్దామండి ఎలా ఉంటుందో. నా కళ్ళకు పెట్టాకు నాకు. ఓకే చూడండి గైస్, ఇప్పుడు ఒకసారి దీన్ని ఓపెన్ చేస్తున్నాను. ఓకే గైస్, చూడ్డానికి చాలా బాగుంది, ప్రాబ్లం ఏం లేదు. ఓకే లుక్, సో ఇది వచ్చేసి మనకి yellow colour and black colour ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ ఇలా మూవ్ చేసుకోవచ్చు యాజ్ యూజువల్గా. తర్వాత ఈ పౌచెస్ వచ్చేసి మనకి ఇలాగా తిప్పుతూ ఉంటే ఏం తిరగట్లేదండి, మామూలుగా కంఫర్టబుల్గా ఇచ్చున్నారు. ఇలాగా మనం దీన్ని డ్రాగ్ కూడా చేయొచ్చు, పర్లేదు. తర్వాత ఇక్కడ చూస్తే మనకి ఎంఐ లోగో అనేది కరెక్ట్గా చూపిస్తుంది. ఓకే, తర్వాత చూస్తే ఇక్కడ చూడండి, మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి పిన్ కూడా ఇచ్చున్నారు. తర్వాత ఈ పోర్ట్ ఎందుకు ఉపయోగపడుతుందో చెప్తాము. ఓకే, తర్వాత ఇక్కడ చూస్తే 3 పిన్స్ ఉన్నాయి, వాల్యూమ్ తగ్గించుకోవడానికి, పెంచుకోవడానికి, తర్వాత ఈ యొక్క బ్లూటూత్ని ఆన్ చేయడానికి, అంటేనా దీన్ని ఆన్ చేసుకోవడానికి మనం ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఓకే, తర్వాత చూస్తే ఇక్కడ మనకి హెడ్కి ట్రబుల్ అవ్వకుండా ఇక్కడ చాలా సింపుల్గా మెత్తగా ఉండే విధంగా దీన్ని పెట్టున్నారు. ఓకే, సో తర్వాత మూమెంట్ కూడా బాగా ఇచ్చున్నారు, పర్లేదు. యా గైస్, మొత్తానికి సింపుల్గా చాలా స్టైల్గా ఉంది. ఎక్కడైనా మనకు లాంగ్ జర్నీ చేసేటప్పుడు కానీ ఇది సాంగ్స్ పెట్టుకుని బైక్లో వెళ్ళడానికి చాలా మంచిగా ఉంటుంది. తర్వాత దీని యొక్క సౌండ్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం టెస్ట్ చేసి ఒకసారి చూపిస్తాను. ఓకే, సో అది గైస్ దీని యొక్క అన్బాక్సింగ్ అండ్ రివ్యూ. ఇది ఎలా ఉపయోగపడుతుంది మనకి అనేది ఫర్దర్ మనం దీన్ని యూజ్ చేయడం వల్ల క్లారిటీ వస్తుంది. నాకు తెలిసినంత వరకు ఇది చాలా సింపుల్గా ఉంది, చాలా మంచిగా కూడా ఉంది. సో దీన్ని మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో అది ఒకసారి నేను ఇది హెడ్కి పెట్టుకొని మీకు చూపిస్తాను. యా గైస్, చూశారు కదా ఎలా యూజ్ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చాలా మంచిగా ఉంది. ఓకే, ఇంకా సాంగ్స్ పెట్టుకొని మనం వినడం ద్వారా దీని యొక్క రేంజ్ ఎలా ఉంటుందని చూద్దాం. ఓకే యా గైస్, చూడండి, ఇప్పుడు నేను దీన్ని ప్రెస్ చేస్తున్నాను, ఆన్ చేస్తున్నాను.
చూసారా, ఇక్కడ ఈ లైట్ రావడం వల్ల ఆన్ అయిందని అర్థం. తర్వాత ఇక్కడ మొబైల్లో నేను బ్లూటూత్ అనేది ఇస్తాను చూడండి, బ్లూటూత్ ఇస్తున్నాను. ఓకే, ఇక్కడ Mi super bass వచ్చింది కదా, దీన్ని క్లిక్ చేస్తున్నాను, ఫెయిర్ అని ఇస్తున్నాను చూడండి. ఇప్పుడు సాంగ్స్ని అప్లై చేస్తాను. ఇక్కడ చూసారా, వినపడుతుందా సౌండ్? సో ఈ విధంగా మనకి సాంగ్స్ అనేది ప్లే అవుతాయి. సౌండ్ కూడా బాగానే ఉందండి. మీరు 80 వరకు పెట్టుకోవాలి, తక్కువ అయితే పెట్టుకోకూడదు. సో నాకు తెలిసినంత వరకు ఇది మనం ఎక్కడైనా జర్నీ చేసేటప్పుడు ఉపయోగపడుతుంది. ఓకే, ఇది గైస్ దీని యొక్క అన్బాక్సింగ్ అండ్ రివ్యూ చూసుకున్నట్లయితే మొత్తానికి చాలా బాగా అనిపించింది నాకైతే. సో ఇది ఫ్యూచర్లో మనం యూటిలైజ్ చేసేటప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూసుకోవచ్చు. ఓకేనా, thank you very much. So ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీలైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. ఓకేనా, thank you.